మొన్నటి దినంన ప్రొద్దుటూరు మున్సిపల్ అత్యవసర సమావేశం నిర్వహించినారు చైర్మన్ గారి అధ్యక్షతన. ఆ రోజు మా కౌన్సిల్ సభ్యులము, మా చైర్మన్ గారు అందరము కలిసి కమిషనర్ గారిని ప్రశ్నించినాం. చైర్మన్ గారి ఫోను 10 రోజుల నుంచి మీరు ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు? ఆయన సెల్లు గవర్నమెంట్ సెల్లు. ఏ అధికారి అయినా ప్రజలు చేసినా, ప్రజాప్రతినిధులు చేసినా ఫోన్ ఎత్తాల్సిన బాధ్యత ఉంది. అందులో చైర్మన్ గారు సుప్రీం మున్సిపాలిటీకి. ఈమె ఫోనే కమిషనర్ ఎత్తకపోతే దాన్ని ప్రశ్నించినాం. ప్రశ్నిస్తూ తప్పు చెప్పమన్నాం. తప్పు చెప్పమన్నాము అంటే కాళ్ళు పట్టుకోమనో, కడుపులు పట్టుకోమనో, చేతులు పట్టుకోమనో అడగలే. నెక్స్ట్ ఈ పొరపాటు జరగదు, ఇటువంటి పునరావృతం కాదు అని చెప్పమన్నాం. దాన్ని మన వరదరాజుల రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు తప్పుగా భావించి, "రా కమిషనర్, తప్పు చెప్పే ప్రసక్తే లేదు" అని చెప్పి పిలుచుకొని పోయినాడు. ఎంత దారుణం అంటే అంత దారుణం. ఆర్డీ గారికి, సిడిఎంఏ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినారు. కలెక్టర్ గారు ఆర్డీ గారిని మందలిస్తే, ఆర్డీ గారు కమిషనర్ గారిని మందలిచ్చి, చైర్మన్ అక్కడే కూర్చొని ఉంటే ఎందుకు మీటింగ్ జరపవు, ఆమె వాయిదా వేయలేదు కదా, కాబట్టి నువ్వు మీటింగ్ జరపమని చెప్పినారు. ఈ ఎగ్జిబిషన్కు కొన్ని నిబంధనలు మార్చినాం. గతంలో డబ్బులు ఎగరగొట్టినారు 34 లక్షల రూపాయలు. ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించిన ఒక వ్యక్తి 100 రూపాయలు రాబట్టుకొని కూడా డబ్బులు ఎగరగొట్టాడు. దాన్ని బేస్ చేసుకొని మేము నిన్న నిబంధనలు మార్చినాం. ప్రతి రూపాయి కట్టించుకునే తర్వాత గ్రౌండ్ వాళ్ళకి అప్పచెప్పాలా? ఆ విధంగా ముందే అప్పచెప్పితే పూర్తి బాధ్యత కమిషనర్ గారిదే అని నిబంధనలు మార్చి నిన్న టెండర్ ప్రాసెస్కు పోయినాం. దీనికోసం మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తప్పనిసరి. ఆమోదం లేకోకుండా నువ్వు ఎగ్జిబిషన్ జరపగలుగుతావా? మేము ఆమోదం తెలిపిన తర్వాతనే గెజిట్ పాస్ అయింది. అంటే మాది చట్టబద్ధత లేకపోతే కలెక్టర్ గారు గెజిట్ ఎట్టిస్తారు? నువ్వు ఏ విధంగా చెప్పగలుగుతున్నావు మాది చట్టబద్ధత లేదు మీటింగ్ అని? మినిట్స్లో ఏమైతే రూల్స్ ఫ్రేమ్ చేసినామో ఆ రూల్స్ ప్రకారమే గెజిట్ అంతా పాస్ అయింది. డబ్బులు కూడా కట్టించుకోవాలనే మేము గెజిట్లో రూపొందించినాం. దాని ప్రకారమే కలెక్టర్ దగ్గరికి పోయింది, గెజిట్ వచ్చింది. దానిన రాత్రి అత్యవసరంగా కమిషనర్ గారి రిక్వెస్ట్ మేరకు ఈ ఎగ్జిబిషన్ 1 కోటి 91 లక్ష పోయింది, దాన్ని పరిపాలనా ఆమోదం కావాలా, రాటిఫై చేయమని రిక్వెస్ట్ చేస్తే, మేడం ఎంత పని మీద పెళ్లి పనుల మీద పోయినా కూడా రమ్మని చెప్పి నిన్న రాత్రి కమిషనర్ గారు చైర్మన్ ఛాంబర్కి వచ్చి పరిపాలనా ఆమోదం తీసుకున్నాడు. మాది చట్టబద్ధత లేకపోతే ఎట్లా పరిపాలనా ఆమోదం తీసుకుంటాడు? ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, ఏ దానికి చట్టబద్ధత ఉంది, ఏ దానికి చట్టబద్ధత లేదు అని. ఒకసారి ఎప్పుడైనా ప్రెస్ ముందరకు వచ్చేసరికి రూల్స్ అన్నీ చూసుకోవాలి పెద్దాయన గారు. మొన్న మున్సిపల్ మీటింగ్ వరదరాజులరెడ్డి బయటికి పిలుచుకొని పోయిన తర్వాత మేము ఒక లెటర్ పెడితే కమిషనర్ గారికి మీటింగ్ జరుపుతారండి అని ఆయన తిరిగి ఒక లెటర్ పెట్టినాడు 9వ తేదీ. పనివేళలు సాయంత్రం 5కు మున్సిపాలిటీ పనివేళలు అయిపోయింది. ఆయన లెటర్ ద్వారానే కమిషనర్ చైర్మన్కు పెట్టినాడు. ఇది ఈ అండర్లైన్లో ఉంది. పనివేళలు అయిపోయినాయి, టైం అయిపోయింది, మేము మీటింగ్ నుంచి వెళ్ళిపోయినాము అని. ఆ విధంగా లెటర్ పెట్టిన వ్యక్తి నిన్న రాత్రి 8:30కు చైర్మన్ నెల్లూరులో ఉంటే ఆమెను పిలిపించి 8:30కు సంతకం పెట్టించినాం. నిన్న పనివేళలు కాదా? నువ్వు 8:30కు మున్సిపల్ చైర్మన్ ఛాంబర్కి ఏ విధంగా రాగలిగినావు? ఆ రోజేమో మీటింగ్ జరిపేదానికి వరదరాజుల రెడ్డి మాట విని పనివేళలు అయిపోయినాయి 5 కంటావు. నిన్ననేమో 8:30కు వచ్చినావు. రాత్రి 8:30కు వచ్చింది వాస్తవమా కాదా? ఈ ఫోటోలు. నిన్న ఆమోదం తీసుకున్నావా లేదా? పరిపాలన ఆమోదం ఎగ్జిబిషన్కు ఇప్పుడు కోటి 91 లక్ష ఎవరికైతే పాడినారో వాళ్ళకి ఇచ్చేదానికే మా చైర్మన్ గారితో ఆమోదం పొందినావు. అంటే చూడండి కమిషనర్ గారు, ఆ రోజు వరదరాజుల రెడ్డి మాట విని ఈ విధంగా లెటర్ పెట్టినారు. నిన్న లాస్ట్కి ఎక్కడికి రావాల్సింది వచ్చింది మన పరిస్థితి? చైర్మన్ ఛాంబర్కు రావాల్సింది వచ్చింది, పరిపాలన ఆమోదం తీసుకోవాల్సింది వచ్చింది. ఇవన్నీ ప్రజలు గుర్తు, ఇదన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు, ఇదంతా ప్రజలు కూడా గమనిస్తున్నారు. కమిషనర్ గారు కూడా, అధికారులు కూడా ఏం జరుగుతూ ఉంది అనేది ఈ అధికారులకు కూడా తెలుసు. కమిషనర్ గారు కూడా మరొక్కసారి ఆయనకు విన్నవిస్తున్నాం, ఈ తప్పు నెక్స్ట్ ఇటువంటి జరగకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కమిషనర్ గారి పైన ఉంది అని గుర్తు చేస్తున్నాం.